పుష్పరాజ్ అస్సలు తగ్గడం లేదు. వసూళ్ల విషయంలో రప్పా రప్పా అంటూ సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాడు. కేవలం ముప్పై రెండు రోజుల్లోనే pushpa two the rule ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ వసూలు సాధించి సరికొత్త రికార్డు సృష్టించినట్లు మేకర్స్ ప్రకటించారు. అల్లు అర్జున్, రష్మిక మందన జోడీగా నటించిన చిత్రం pushpa two the rule. Sukumar దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీలీల ప్రత్యేక పాటలో నటించారు. సుకుమార్ రైటింగ్స్, మైత్రి మూవీ మేకర్స్ పై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదలైంది. అయితే డిసెంబర్ నాలుగు నుంచి ప్రీమియర్స్ మొదలైన సంగతి తెలిసిందే. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల స్క్రీన్లలో pushpa two the rule విడుదలైంది. సినిమా రిలీజ్ అయిన ముప్పై రెండు రోజుల్లోనే పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ వసూలు చేసి పద్దెనిమిది వందల పది కోట్ల వసూలు చేసిన బాహుబలి టూ సినిమా వసూళ్లను పుష్ప టూ అధిగమించింది. సరికొత్త రికార్డును క్రియేట్ చేసినట్లు చిత్ర బృందం పేర్కొంది. ఇదిలా ఉంటే అమీర్ ఖాన్ నటించిన హిందీ సినిమా దంగల్ ప్రపంచవ్యాప్తంగా రెండు వేల కోట్లకు పైగానే వసూళ్లతో ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల వసూళ్లతో రెండో స్థానంలో pushpa two the rule నిలిచింది. కాగా బాక్సాఫీస్ వద్ద అత్యధిక వసూలు సాధించిన తెలుగు సినిమాల్లో మాత్రం pushpa two the rule మొదటి స్థానంలో నిలిచింది.